సింహరాశి వారి ఫలితములు మనం తీసుకుంటే గురువారము అంటే గురువారము అనగానే గురువుకి యోగదాయకమైంది. గురువారము నాడు నుంచి కూడా సింహరాశి వారి పరిస్థితుల్లో సింహరాశిలో బుధ శుక్రులిద్దరూ ఉన్నారు. శుక్రుడు శత్రువు ఇందాక చెప్పుకున్నాం. శుక్ర విధానంలోని శుక్ర శత్రుస్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఈయనంటే ఆయనకి పడదు, ఆయనంటే ఈయనకి పడదు, గొడవలతోటే ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఉంటారు. మిత్రుల వలన సింహరాశి వారు నష్టపోతున్నారు.
ఓకే.
ఈ యొక్క వారం ఈ యొక్క వారం కాదు, నెల మొత్తం.
మొత్తం
శ్రావణ మాసం ఒకటో తారీఖు నుంచి శ్రావణ మాసం రాలేదు, ఆషాఢ మాసం ఉంది. నేను ఒకటో తారీఖు నుంచి చెప్తున్నాను కాబట్టి ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా కూడా
ప్రభావం చూపిస్తుంది.
ఈ యొక్క ప్రభావం ఉంది. మిత్రుల వలన నష్టపోతారు. మధ్యవర్తి తత్వంగా ఉండి సంతకాలు అవి చేస్తే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకుంటారు సింహరాశి వారు.
సింహ.
మిత్రులను ముంచేస్తారు ఇక్కడ.
ఓకే.
ఓహో, నువ్వు ఎంత గొప్పవాడు లేడమ్మా, నువ్వు నాకు చాలా అందగాడివి, నువ్వు రాముడంతటి వాడివి, నువ్వు చంద్రుడంతటి వాడివి, ఇంద్రుడంతటి వాడు అని వీడు పొంగిపోతాడు. ఓ ఇరవై కేజీలు లావైపోతాడు.
అవును.
అంతేగాని వాడు ఎందుకు పొగుడుతున్నాడు మనల్ని? గొడవ పని ఉంది,
అవును.
అర్థం ఉంటుంది వీళ్ళకి. వాడు ఎందుకు పొగుడుతున్నాడంటే వీడి చేత నొప్పిని పొంది ఏదో ఒక లాభాన్ని పొందాలి.
పొందాలి. అవును.
ఒక బ్యాంకులో సంతకానికో లేకపోతే ఇంకో దానికో అప్పుకో ఇంకో దానికో ఇంకో దానికో ఏడు చేయాలి.
అవును.
పోనీ ఈడైనా ఆడు చేస్తా అంటే ఆడు బాకీ తీర్చేస్తాడా? తీర్చడు. తీర్చకపోతే జామీన్ ఉన్నవాడికి కట్టాలి.
అవును.
ఇలా నష్టపోతారు సింహరాశి వారు.
ఓకే.
ఇటువంటి విధానమైన నష్టాన్ని పొందుతున్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ ప్రతి విషయంలోనే కూడా నేను చాలా ఆదిత్యుణ్ణి. సింహరాశి, రాశిలోనే సింహం ఉంది, నాది సింహరాశి, I'm a lion అని అనుకోకూడదు.
అవును. అవును.
ఇక్కడ ఏదో కొద్ది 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 కొద్దిగానే స్టెప్లు వేయాలి ఈ యొక్క నెల అంతా కూడా. ఇక్కడ రాబడి ఉన్నదా లేదా సింహరాశి వారికి ముఖ్యంగా తెలుసుకోవాలి. రాబడి ఉంది, బ్రహ్మాండమేనంటే వ్యాపారాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి, ఏం చేసినా ధనాన్ని నువ్వు వస్తాను దగ్గరికి. ధనంతో పాటు మిత్రుడు కూడా వస్తున్నాడు కూడా. ఈ ధనంతో పాటు మిత్రుడు కూడా కూడా వస్తున్నాడు. వచ్చాడంటే ఏం చేస్తున్నాడు? ఊరుకుంటాడా? అమ్మో మనోడు జేబు నిండా డబ్బు ఉందిరో, ఎంతో కొంత పట్టు పోతే వదిలి ఏం చేయాలి అనే ప్లాన్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే విధంగా అలాగే అంతర్గత శత్రువులు. శత్రువు అనేవాడు ఎప్పుడూ కూడా మనం ఎదుర్కొంటూ ఉండాలి, మనకు తెలియాలి.
అవును.
నువ్వు బలవంతుడు అయ్యా ఉన్నావు అని కొట్టచ్చు, తిట్టచ్చు, నరికేయచ్చు, చంపేయచ్చు, పెట్రోల్ పోసి తగలటిచ్చు. మన బలవంతుడు లేడు, మనం బలహీనులు, వాడు బలవంతుడు.
బలవంతుడు.
వాడు ఏమి చేస్తాడు? అంగబలం ఉంది, రాజ్యబలం ఉంది, అర్ధబలం ఉంది, అన్నీ ఉన్నాయి. అని మనం ఏం చేయలేం.
సరే.
అప్పుడు మనం ఏం చేస్తాం? ఆయన నీకు అన్నారా, నువ్వు బలవంతుడివి, నీ నా జోలికి రారా నాయన, నేను నీతో పడలేను, నేను అసముద్రుని, నీ కాళ్ళు పట్టుకుంటున్నాను అని కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకున్నాడు ఏమంటే మన దెబ్బకి జడిసిపోయాడు. ఇంకేముంది, మనం గొప్పవాళ్ళం, పోరా నిన్నేం చేయను అసలు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు. అయిపోయింది మిత్రత్వం, కట్టయిపోయింది. శత్రువు ఎదుర్కొంటా ఉంటే
అవును.
అంతర్గత శత్రువు, శత్రువు ఎవడో తెలదు కదా, ఆడు ఎక్కడున్నాడో తెలుదు, ఆడి పేరు తెలదు, ఊరు తెలదు, రామం తెలదు, గోత్రం తెలదు, ఏం చేస్తున్నాడో తెలదు.
అవును.
డ్యామేజ్ జరిగిపోతుంది.
అవును.
డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత ఏం చేస్తాడు? పిచ్చి చూపులు ఎరు చూపులు చూడాలి తప్ప ఇంక చేసేది ఏమీ ఉండదు. అంతర్గత శత్రునాశనం జరగాలంటే రెమెడీలో ఏం చేయాలన్నా తర్వాత చెప్తాను. అలాగే భార్యాభర్తల మధ్యన కలతలు కానీ కలహములు కానీ అసలు ఈ ఫ్రెండ్షిప్గా ఉన్నారా లేదంటే ఏ రకంగా ఉన్నారా అని ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసింది అంటే భార్యని కించపరిచి మాట్లాడకండి ఈ సింహరాశి వారు. భార్య తరపు బంధువులని తక్కువ చేసి మాట్లాడకండి. ఈ సింహరాశి వారే కాదు, ఏ రాశి వారికైనా కూడా ఇది వర్తిస్తుంది. భార్య తరపున ఉన్న వాళ్ళని నిందించకూడదు. ఆ రకమైన పరిస్థితులు కాకుండా నువ్వు మీ వాళ్ళు అలా చెప్పారు, మీ వాళ్ళు ఎలా చెప్పారు అని అంటే మీ వాళ్ళు కూడా ఎలా చెప్పారు అని చెప్పి కూడా అంటారు. అవును, మీ వాళ్ళు ఎలా చెప్పారు, మా వాళ్ళు ఎలా చెప్పారు అని కానీ ఏమైంది ఇక్కడ గొడవ వస్తుంది, కలతలు పెరిగిపోతున్నాయి ఇద్దరు.
గొడవ అవును.
ఇంకా రకరకాలు ఏవో తెప్పించుకుంటారు.
అవును.
ఏదో కృష్ణార్జున యుద్ధం జరుగుతున్న సమయంలో కృష్ణుని అర్జునుడు, అర్జునుడు కృష్ణుడు, నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని తిప్పుకున్న పద్యాలు ఉంటాయి అన్నమాట. అలా సీన్ జరుగుతుంది. కాబట్టి సింహరాశి వారు ఈ మాసంలో అధికంగా ఆలోచన కాకుండా, గొడవల గురించి ఆలోచన కాకుండా దైవతత్వంగా అంటే బ్రహ్మాండమైనటువంటి శుభకార్యాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో స్కంద షష్ఠి ఉంది, గరుడ పంచమి ఉంది, అమ్మవారి పూజ, శ్రావణ మాసం, శ్రావణ వరలక్ష్మి వ్రతం ఉంది. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ సక్రమంగా జరగాలి.
అవును.
దీనికి మనం గొడవ పడితే సక్రమంగా సాగవు, వక్రంగా సాగుతాయి.
అవును.
కాబట్టి సింహరాశి వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఒడిదుడుకులు కలిగి ఉన్నా కూడా వాటిని అన్నిటిని అధిగమించి వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపంగన్ గనికెల్ల నిజము తెలిసిన మనుజుడిపో నీతిపరుడు మహిళ సుమతి. వినవయ్యా, వినకుండా అలాగా కంగారు నువ్వు విను, ఎదటోడు చెప్పింది విన్న తర్వాత అది చెప్పింది నిజమా అబద్ధమా, అది చేస్తే మంచి జరుగుద్దా లేకపోతే చెడ్డ జరుగుతుందా ఆలోచించుకో.
అబద్ధం.
నువ్వు ఆలోచించు, కంగారు పడిపోయి అబ్బే మీరు చెప్పింది కరెక్ట్ కదా నీకు, నువ్వే ఆలోచించుకో. నువ్వు ఆలోచించుక ఆలోచించగా నీ మైండ్ తక్కువ. ఒక రోజు ఒక గంటలో తట్టి వాళ్ళు ఒకరు ఉంటారు, ఓ రోజు తట్టి వాళ్ళు ఒకరు ఉంటారు, రెండు రోజులు తట్టి వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత వచ్చింది కాహం అని చెప్పింది వల్ల ఉపయోగం ఉంది లేదు ఉపయోగం ఉంది అని నీకే తెలిసిపోద్ది. దాన్ని ఆచరణలో పెట్టాలా విసర్జించాలా అని నీకే తెలుస్తుంది. కాబట్టి అటువంటి విధానంగా చేసుకోవాలి. సరే, కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితులు ఉన్నాయి ఈ సింహరాశి వారికి. ఏం చేస్తే ఈ యొక్క మాసంలో యోగదాయకమైన ఫలితం పొందుతాము అని అన్నప్పుడు ఈ సింహరాశి వారు కూడా ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. లక్ష్మీ నరసింహుడు చాలా పవిత్రమైన స్థలాల్లో ఉన్నది, చాలా చోట్ల ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో.
అవును.
లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక గుమ్మడికాయని పెట్టుకెళ్ళండి.
ఉమ్.
కూర గుమ్మడికాయ,
ఓకే.
కూర వండుకుని గుమ్మడికాయ పెట్టుకెళ్ళండి. సరేనండి, అన్నీ చెప్పారు బాగానే ఉంది, ఏ వారం వెళ్ళాలో చెప్పలేదంటారు.
అవును.
ఇక్కడ ఇది ఒక పెద్ద సమస్య. ఆదివారం పెట్టుకెళ్ళాలి.
ఆదివారం. ఉమ్.
ఆదివారం నాడు ఒక కూర గుమ్మడికాయని పట్టుకుని లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి భార్యాభర్తలు ఇరువురు దర్శనం చేసుకుని స్వామివారిని అభిషేకించి పూజించి అర్చించి ఆ తర్వాత అక్కడ ఉన్న ఏదో ఒక సద్బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటారు, ఆ సద్బ్రాహ్మణుని కేకేసి అయ్యా గుమ్మడికాయని దానం తీసుకోండి అని కూర గుమ్మడికాయని దానం ఇవ్వండి.
ఉమ్. అవును.
గుమ్మడికాయ ఒకటి ఇస్తే తీసుకుంటారు రెడీ, కొంత కొంత పైకి కూడా ఇవ్వాలి.
అవును.
గుమ్మడికాయ ఒకటి ఇస్తే తీసుకోరు ఎవరన్నా, మేము ఎందుకు ఇస్తున్నాం అనుకో, డబ్బులు కూడా ఇవ్వాలి.
ఉమ్.
ఆ డబ్బులు కూడా ఇచ్చి కాళ్ళకు నమస్కరించి రండి. అయితే ఇక్కడ ఒక విషయం, మీకన్నా వయసులో పెద్దవాడైతేనే నమస్కరించండి.
ఓకే.
మీకన్నా వయసులో చిన్నవాడైనా మీ సమ వయసులో ఉన్నవాడైనా బ్రాహ్మడైతే నమస్కారం పెట్టవద్దు. గుమ్మడికాయ ఇచ్చేసిరండి. పెట్టాలి అంటే ఇలా పెట్టండి, కాళ్ళకు మొక్కద్దు. లక్ష్మీ నరసింహుడు అంటే సాక్షాత్తు విష్ణు స్వ విధానంలో వచ్చినప్పుడు పెద్ద వయసు వాళ్ళు ఉంటారు, చిన్న వయసులో రాదు.
ఉమ్. ఓకే.
కాబట్టి పెద్ద వయసు ఉన్న వారికి దానాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళకి మొక్కండి. ఆయన సాక్షాత్ విష్ణువు, విష్ణువుగా నిర్మించారు. ఇక్కడ ఇంకొక అనుమానం వస్తుంది మీ మన ప్రేక్షకులందరికీ, ఒకటి ఎంత కదండి వామన అవతారం కొట్టాడు కదండి, ఆయన మహావిష్ణువు కాదా? కాదన్నారన్నారు. ఆ యొక్క అవతారానికి అది కావాలి.
ఈ యొక్క అవతారం
ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరయ్యా? కలియుగ దైవం అంటే వెంకటేశ్వరుడు.
అవును.
లక్ష్మీ నరసింహుడు అంటే వెంకటేశ్వర స్వామి విధానంతో వస్తుంది. కాబట్టి పెద్దవాళ్ళైనటువంటి వారికి నమస్కరించండి, చిన్న వాళ్ళకి నమస్కరించద్దు. ఈ రకంగా ఒక్క ఆదివారం గుమ్మడికాయని దానం చేసి లక్ష్మీనరసింహస్వామిని పూజించి, అలాగే పదకొండు శుక్రవారంలో గురుగారు మీ నెలలో పదకొండు శుక్రవారాలు ఎక్కడ వస్తాయండి అనే ఆలోచన నీకు వచ్చేస్తుంది.
వచ్చేసింది.
వచ్చింది కదా, పదకొండు శుక్రవారాలు రావు, రైటే.
అవును.
ఎన్ని శుక్రవారాలు వచ్చినా పదకొండు శుక్రవారాలు చెయ్యాలి.
ఓకే.
నెక్స్ట్ మంత్ కూడా చేయాలి. నెక్స్ట్ మంత్ కూడా ఇదే పరిస్థితులు రాకుండా కంటిన్యూషన్ అవ్వకుండా ఉండాలంటే పదకొండు శుక్రవారంలో, ఇక్కడ శనివారాలు కదా చెప్తారు, మరి శుక్రవారాలు ఎందుకు చెప్తున్నారు? మరి రవిక్షేత్రంలో శుక్రుడు ఉన్నాడు కదా, ఇక్కడ బుధుడు కూడా ఉన్నాడని చెప్పుకున్నాం మనం.
అవును.
పదకొండు శుక్రవారంలో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి పటికి బెల్లం చిప్స్ అంటారు, మిశ్రీ అంటారు మన వాళ్ళు, హిందీలో మిశ్రీ అంటే పటికి బెల్లం మిశ్రీ.
అవును.
అది ఒక మీ యొక్క శక్తిని మించి ఎంతైతే ఉందో అంత కొనండి. ఓ పావు కేజీ అర కేజీ మీ ఇష్టం. కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇటువంటి ఆకర్షణ పూజా సామాన్లు పట్టుకుని వెళ్ళండి. భార్యను కూడా తీసుకువెళ్ళండి. లేదు భార్య ఊర్లో లేదండి, ఈ వారం అయిపోమంటారా? ఎందుకు ఆగాలి? భార్య యొక్క ధరించిన వస్త్రం ఒక చున్నీ ఉందండి. ఈ మధ్య డ్రెస్సులు వేస్తున్నారు కదా ఆడవారు, చున్నీ ఉంది, ఆ చున్నీని ఈ ఎడమ భుజంలో వేసుకుని వెళ్ళండి.
ఓకే.
లేదు ఓ బ్లౌజ్, సిగ్గు సిగ్గుపడడం పడలేదు దేవుని ఆరాధించడంలో, అది వేసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దగ్గర అది చేసి పటికి బెల్లం మిశ్రీని వెనక్కి తీసుకుని అక్కడున్న భక్తులందరికీ పంచేయండి.
ఓకే.
ఏ వారం చెప్పారు? పదకొండు శుక్రవారం నాడు చెయ్యాలి. ఇది శుక్రవారం నాడు లక్ష్మీ ప్రసన్నతత్వానికి యోగ కారకం.
అవును.
కాబట్టి ఆ శుక్రవారాలు చేస్తే ఈ సింహరాశి వారికి మిత్రుల వలన వస్తున్న పీడన, మిత్రులు శత్రువులుగా మారిపోతున్నాడు, అంతర్గత శత్రువులుగా ఉన్న వాళ్ళు కనపడకుండా పోరాడించేవాళ్ళు, ఇటువంటివన్నీ కూడా తొలుగుతాయి. ఇక ముఖ్యంగా ఇలా చేసినందువల్ల విద్యార్థిని విద్యార్థుల యొక్క విద్య ఏ రకంగా సాగుతుంది? ఫస్ట్ క్లాస్గా సాగుతుంది. విద్యార్థులు విద్యార్థులకు కూడా చక్కని ర్యాంకులు వస్తున్నాయి, చక్కటి భావం కలిగిన మాటలు వస్తున్నాయి. చక్కటి భావం కలిగిన మాటలు రావాలి.
ఓకే.
ఏదో ఉంటే ఏదో ఉన్నట్టుగా ఉండకూడదు. మాట్లాడే మాటల్లోని స్పష్టత ఉండాలి.
ఓకే.
వేధావధి అంటే ఉండకూడదు. ఆ వేధావధి అన్న చాలా తప్పది.
అవును.
ఆ వేధావధి అన్న పదమైన నువ్వు ఒకటి రాకూడదు. ఈ యొక్క పిల్లలు కుచితమైన మాటలను మాట్లాడకుండా సంస్కారవంతమైన మాటలు నేర్చుకుంటూ విద్యలో అధిగమిస్తూ ఎన్ని కొన్ని మెట్లు ఎక్కడానికి అవకాశం. ఎందుకు చెప్పవలసి వచ్చింది ఈ మాట? ఆగస్టు తర్వాత ఇది ఆగస్టు నెల, సెప్టెంబర్, సెప్టెంబర్లో పరీక్షలు ఉన్నాయి.
ఉన్నాయి. అవును అవును.
మొట్టమొదటి మార్చి నెలలో పోతే సెప్టెంబర్ ఉందిరే అంటాడు ప్రతి ఒక్కడు. పాట కూడా ఉంది, మార్చి నెల పోయిన పర్లేదు సెప్టెంబర్ ఉంది. ఆ సెప్టెంబర్ వస్తుంది. ఆ సెప్టెంబర్లో విజయవంతం పొందకపోతే మొత్తం మళ్ళీ పోతుంది.
అవును.
పరీక్షా విధానాలు కూడా ఆలోచించుకోవాలి. జ్యోతిష్యులు కూడా ఎప్పుడు కూడా ఈ నెలలో జరుగుతున్నది ఏంటి, విద్యా విధానాలు ఎలాగున్నాయి, ఉద్యోగ రంగాలు ఎలాగున్నాయి, పెళ్ళిళ్ళకి ఏ రకంగా జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించుకోవాలి. మనం ఏదో చెప్పినట్టుగా చెప్పకపోతే కుదరదు. కాబట్టి ఆగస్టు నెలలో సెప్టెంబర్ వస్తుంది. సెప్టెంబర్ నెలలో ఇలా ర్యాంక్ రావాలంటే ఇప్పుడు చెప్పడం మాట చెయ్యాలి. అందుకనే ఏం చెప్పాను నేను, పదకొండు శుక్రవారాలు చేయమన్నాను.
గురువుగారు పదకొండు శుక్రవారాలు చేయమని చెప్పారు. మగవాళ్ళనైతే ఇలా ఆడవాళ్ళని జాకెట్ ముక్కలు కానీ చున్నీలు కానీ, మరి ఆడవాళ్ళు ఏం చేయాలి?
ఓకే,
భర్త ఒకవేళ ఊర్లో ఉన్నాడు, ఎక్కడ ఉన్నారు అనుకుంటే ఆడవాళ్ళు ఏం చేయాలి?
భర్త దీనికి ఒక విధానం ఉందమ్మా. భారతలో రామాయణ గాథలోని వాల్మీకి చెప్తాడు, నారదుడు చెప్తాడు వాల్మీకి. వాల్మీకి ముందుగా బోయేవాడు. ఆ బోయేవాడు చెప్తాడు, ఒరే నాయనా, పక్షుల్ని జంతువుల్ని కొట్టి బతుకుతున్నావు కదా, ఎవరి కోసం రా? ఆయన భార్య బిడ్డల కోసం. ఓహో, భార్య బిడ్డల గురించా? అంటే ఆవిడ పూజలు చేస్తుందా? అయ్యో పూజలు బ్రహ్మాండం చేస్తాడు. నువ్వు పూజలు చేస్తావా అన్నా. నేను చేయనన్నాను. ఎప్పుడైనా మా ఆవిడ చేయమని చేస్తాను. సరే మీ ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగు అంటాడు నారదుడు. నువ్వు చేస్తున్న పూజ ఫలితంలో సగభాగం నాకు ఇస్తావా? ఆవిడేమంటదంటే, సగభాగం కాదు కదా, పావు భాగం కూడా ఇవ్వను. నేను చేసే ఫలితం నాకే ఇస్తాడు భగవంతుడు, నాదే. కానీ నువ్వు చేసే ఫలితంలో సగభాగం నాకు వచ్చేది. భర్త చేసిన ఫలితంలో సగభాగం భార్యకి వెళ్ళిపోద్ది.
ఓకే.
భార్య చేసిన దాంట్లో వీస ఎత్తు కూడా బయటికి వెళ్ళదు. భార్యకి, ఆడదానికి ఉన్న వరం అది. కాబట్టి భర్త లేడని చెప్పేసి నువ్వు పూజలు మానేయక్కర్లేదు. ఊర్లో లేదు, వెళ్ళాడు, నువ్వు పూజ చేయి, నువ్వు గుడికెళ్ళి చేసి భర్త కండువా పట్టుకుని వెళ్ళక్కర్లేదు, భర్త ఫోటో పట్టుకెళ్ళక్కర్లేదు.
మామూలుగా వెళ్ళిపోవచ్చు.
ఎందుకని వివాహం అయిన తర్వాత భర్త వచ్చిగానే గోత్రం మారిపోయింది.
అవును.
ఆడదాని గోత్రం ఆడపిల్ల. ఎక్కడ పిల్ల? ఆడపిల్ల, ఏడపిల్ల కాదు, ఆడపిల్ల. స్త్రీలింగం పులింగాన్ని మనం చెప్పుకోవాలి. కాబట్టి పూజా సమయ విధానంలో, యజ్ఞ హోమాదుల విధానంలోని భార్య లేకుండా పూజ చేసినా యజ్ఞం చేసినా ఫలించదు. రాముడు అందుకనే బంగారు సీతని పక్కన కూర్చోబెట్టి, రామచంద్రుడు వారు కాబట్టి బంగారు సీత, మనం బంగారు సీతని కాదు కదా, ఏం పెట్టగలం? ఏం పెట్టలేం. ఉన్న ఫలితం. ఇటువంటి పరిస్థితి ప్రభావం వల్ల శుక్ర విధానం, శుక్రుడు సింహరాశిలో ఉన్నందువల్ల ఈ రకంగా ఉంది. కాబట్టి పదకొండు శుక్రవారములు వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేయండి. ఇక భాగ్యనగరంలో ఉన్న వాళ్ళకి, హైదరాబాదు సికింద్రాబాద్ నగరంలో ఉన్న వ్యక్తులైతే ఈ యొక్క పదకొండు శుక్రవారములతో పాటు ఏదో ఒక వారం శుక్రవారం చెప్పింది బాలాజీ టెంపుల్కి వెళ్ళండి. చిలుకూరు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అక్కడ కూడా పటికి బెల్లం మిశ్రీని నివేదనగా చేసి తులసిమాలను సమర్పించి ఆ పటికి బెల్లం మిశ్రీని అక్కడ ఉన్న భక్తులకు పంచి శుభ్రంగా అక్కడ కూర్చుని శివనామ సంకీర్తనం చేయండి.
బాలాజీ.
శివుణ్ణి జపించండి. మహామృత్యుంజయ మంత్రం కానీ, లేకపోతే ఓం నమ శివాయ అనే పంచాక్షరి కానీ ఓ పది నిమిషాలు ఇరవై నిమిషాలు కూర్చుని చేయండి. చేసినందువల్ల అత్యధికమైన శుభ ఫలితములు పొందడమే కాకుండా కొన్ని కొన్ని ఇబ్బందికరమైన స్థితులు మనం ఏదైతే చెప్పుకున్నామో అటువంటి ఇబ్బందులన్నీ తొలగి అంతర్గత శత్రునాశనం జరుగుతుంది. అలాగే ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతను సంపాదించడం జరుగుతుంది. అది ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క సింహరాశి వారి యొక్క ఫలితములు ఈ రకంగా ఉన్నాయి. శుభం భూయాత్.